అనుమానవిశాచం. అమరావతి పట్టణాన్ని ఏలే ఋతుపర్ణుడు, అలకానగరాన్ని ఏలే ధనంజయుడు ఆ బాల్యమిత్రులు. చిన్నతనంలో వాళ్ళిద్దరూ ఒకరినొకరు ఎడబాయకుండా కలిసి ఆడుకున్నారు, కలిసి చదువుకున్నారు. ఒక కంచంలోనే తిని ఒక మంచంలోనే పడుకున్నారన్నమాట. అయితే కొన్నాళ్లకు తమ తమ తండ్రులు చనిపోయాక వారు చీలిపోయి చెరొక దేశానికి రాజు కావటం జరిగింది. ఋతుపర్ణుడి భార్య సౌదామిని చాలా గొప్ప అందగత్తె, మహాసాధ్వి. ఋతుపర్ణుడికి ఆమె మీద అంతులేని ప్రేమ. వారికి లోహితుడని ఒక కుమారుడు కూడా ఉన్నాడు. అనుకూలవతి అయిన భార్యతోనూ ఎదిగి వచ్చే కొడుకుతోనూ సుఖంగా కాపురం చేస్తున్న ఋతుపర్ణుడికి ఏ లోటు లేదు. తన బాల్యమిత్రుడైన ధనంజయుణ్ణి చాలా కాలంగా చూడలేదన్నది మాత్రమే ఆయనను తీవ్రంగా బాధ పెడుతూ వచ్చింది. ఆ లోటు కూడా తీర్చుకునే ఉద్దేశంతో ఆయన ధనంజయుణ్ణి ఒకసారి వచ్చి తన ఇంట కొద్ది మాసాలుండిపోమ్మని కబురు మీద కబురు చేస్తూ వచ్చాడు. చిట్ట చివరకు ఒకనాడు ధనంజయుడు అమరావతికి రానే వచ్చాడు. బాల్యమిత్రులిద్దరూ చాలా కాలానికి తిరిగి కలుసుకున్నారు. ఇప్పుడు ఋతుపర్ణుడి ఆనందం కట్టలు తెగి ప్రవహించింది. తమ అతిథి అయిన ధనంజయుడి పట్ల తన భర్తకు గల అపారమైన అభిమానాన్ని గుర్తించి సౌదామిని కూడా ఋతుపర్ణుడికి తీసిపోకుండా అతిథి మర్యాదలు జరిపింది. కొన్ని వారాలు అతిథి సత్కారాలు పొందిన పిమ్మట ధనంజయుడు తన మిత్రుడితో వెళ్ళి వస్తానని చెప్పాడు. అప్పుడే వెళ్ళడమేమిటి? నువ్వొచ్చి రెండు రోజులైనా అయినట్టు లేదు, ఇంకా నాలుగైదు వారాలుండిపోదువులే అన్నాడు ఋతుపర్ణుడు. అలా కాదు, అంతగా అయితే మరొకసారి వస్తాను అన్నాడు ధనంజయుడు. ఋతుపర్ణుడికి చాలా కష్టం వేసింది. ఆయన సౌదామినితో, మన అతిథి అప్పుడే వెళ్ళిపోతానంటున్నాడు, ఇది నాకేమీ బాగాలేదు, నేనెంత చెప్పినా వినకుండా ఉన్నాడు, నువ్వైనా అడిగి చూడు అన్నాడు. భర్త ఆదుర్దా గ్రహించి సౌదామిని ధనంజయుడితో, మీరు అప్పుడే తిరిగి వెళ్ళటానికి నిశ్చయించుకున్నారన్నమాట. మీరు వెళ్ళిపోతే మాకు పెన్నిది పోయినట్టుంటుంది. మీరు మరో నాలుగైదు వారాలు మాతో గడపగలిగితే పెద్ద వరం పొందినట్టుగా నేను నా భర్త సంతోషిస్తాం. మా మనసులు కష్టపెట్టి వెళ్ళటం ఏమైనా భావ్యమా చెప్పండి అన్నది. ధనంజయుడు తన స్నేహితుడి మాట తీసివేసినంత తేలికగా సౌదామిని మాట తీసివేయటానికి మొహమాట పడ్డాడు. ఆవిడ అంత ఆప్యాయంగా అడుగుతుంటే ఉండిపోకపోవటం చాలా అనాగరికంగా ఉంటుందని తోచి ఉండిపోవటానికి సమ్మతించాడు. అంతదాకా నిర్మలంగా ఉన్న ఋతుపర్ణుడి మనస్సులో ఇప్పుడు అనుమాన పిశాచి ప్రవేశించింది. తన భార్య తన మిత్రుడు ఒకరినొకరు ప్రేమించుకుంటున్నారని, అందుకే ఆమె కోరగానే తన మిత్రుడు మారు మాటాడక ఇక్కడ ఉండిపోయాడని అనుకున్నాడు. ఒకసారి అనుమాన పిశాచం బుర్రలో ప్రవేశించినాక అది మనిషిని వెర్రివాణ్ణి చేస్తుంది. ఋతుపర్ణుడి అనుమానపు కళ్లకు అంతా అనుమానాస్పదంగానే కనబడింది. అనుమానం అనేది అతని హృదయాన్ని అతి త్వరలోనే కార్చిచ్చులాగా దహించివేయసాగింది.
ఈ మంటను భరించలేక ఋతుపర్ణుడు సుధేష్ణుడనే తన ఆంతరంగికుణ్ణి పిలిచి, నా సంసారానికి చిచ్చు పెట్టిన ఆ దుర్మార్గుడు ధనంజయుడికి విషం పెట్టి చంపెయ్యి, ఇది నా ఆజ్ఞ అన్నాడు. సుధేష్ణుడికి అంతా అర్థమయ్యింది. సౌదామిని మహాపతివ్రత అని, ధనంజయుడు ధర్మమూర్తి అని అతనికి తెలుసు. అందుచేత అతను ధన్ ధనంజయుడికి సంగతంతా చెప్పేసి, మహారాజా, మీరు ఈ దేశంలో నిలవటం క్షేమం కాదు. వెంటనే మీ దేశానికి బయలుదేరండి. మీ ప్రాణం కాపాడాను గనుక నా ప్రాణాన్ని మీరు కాపాడండి. నన్ను కూడా మీ వెంట మీ రాజ్యానికి తీసుకుపోండి అన్నాడు. ఆ రాత్రే ధనంజయుడు ఎవరితోనూ చెప్పకుండా సుదేష్ణుణ్ణి వెంట పెట్టుకుని అలకా నగరానికి వెళ్ళిపోయాడు. అతను పారిపోవటంతో ఋతుపర్ణుడి అనుమానాలన్నీ రుజువైనట్టయింది. ఆయన నిండు చోరాలుగా ఉన్న సౌదామినిని ఖైదులో పెట్టించాడు. తన తల్లిదండ్రుల మధ్య ఆకస్మికంగా ఏర్పడిన ఈ శత్రుత్వం చూసి సుకుమార హృదయుడైన లోహితుడు మనోవ్యాధితో మంచం పట్టాడు. ఖైదులోనే సౌదామిని ఆడపిల్లను ప్రసవించింది. ఋతుపర్ణుడి ఆంతరంగికులలో మరొకడైన సౌబలుడనేవాడి భార్య శీలవతి రాణికి పురుడు పోసింది. ఆమెకు సౌదామిని నిర్దోషి అన్న పూర్తి విశ్వాసం ఉంది. రాజుగారికి రాను రాను మతిపోతున్నది. ఈ బిడ్డను చూసి అయినా ఆయనకు వివేకం కలుగుతుందేమో. ఆ బిడ్డను నాకివ్వండి, నేను తీసుకుపోయి రాజుగారికి చూపిస్తాను అని శీలవతి సౌదామినితో అన్నది. సౌదామిని ఆ బిడ్డను మంచి ఉడుపులు వేయించి వెలలేని నగలు పెట్టించి రాజు వద్దకు పంపింది. శీలవతి ఆ బిడ్డను తీసుకుపోయి అందరి మధ్య కూర్చుని రాజకార్యంలో నిమగ్నుడై ఉన్న ఋతుపర్ణుడి పాదాల వద్ద పెట్టింది. అది చూసి ఋతుపర్ణుడు పశ్చాత్తాప పడకపోగా మరింత రెచ్చిపోయి, నీ భార్యను బయటికి గెంటు అని సౌబలుణ్ణి ఆజ్ఞాపించాడు. తర్వాత అతనితో, అలాంటి దానికి పుట్టిన ఈ బిడ్డ నాకెందుకు? దీన్ని తీసుకుని పడవలో వెళ్ళి ఏ లంకలోనో విడిచిపెట్టి తిరిగిరా, దాని చావు అదే చస్తుంది అన్నాడు. సౌబలుడు సుదేష్ణుడు వంటివాడు కాడు. రాజాజ్ఞలో కల న్యాయాన్యాయాలను ఏమాత్రము విచారించక రాజకుమార్తెను తీసుకుని పడవలో సముద్రం మీద బయలుదేరాడు. మార్గమధ్యంలో తుఫాను వచ్చి ఆ పడవ కొన్నాళ్లకు ఒక తీరం చేరింది. అది అలకానగర ప్రాంతపు తీరం. సౌబలుడు ఆ బిడ్డతో సహా తీరం మీదికి వెళ్ళి కొంత దూరాన ఆ బిడ్డను ఉంచి పక్కనే ఆమె దుస్తులు పెట్టి తిరుగు ప్రయాణం మీద బయలుదేరాడు. అతను తీరం కేసిపోయే దారిలో ఒక ఎలుగొడ్డు అతని పైపడి చీల్చి చంపేసింది. మందకుడనే గొర్రెలను కాచుకునేవాడు కొంత దూరం నుంచి ఈ సంఘటన చూశాడు. ఎలుగొడ్డు వెళ్ళిపోగానే అతను సౌబలుణ్ణి సమీపించి ప్రాణం పోయిందని తెలుసుకున్నాడు. అక్కడి నుంచి కదిలి కొద్ది క్షణాలలో చంటి బిడ్డ వద్దకు వచ్చాడు. ఆ బిడ్డను చూడగానే అతనికి ప్రాణాలు లేచి వచ్చినట్టయింది. ఎందుకంటే ఆ బిడ్డ గొప్ప ఇంటి బిడ్డ అని స్పష్టమవుతోంది. ఆమె వంటి మీద ఎంతో విలువగల నగలున్నాయి, దుస్తులు కూడా ఉన్నాయి. మందకుడు ఆ రాత్రి బిడ్డతో తన ఇల్లు చేరాడు. వాడు తన భార్యతో, మనకు బిడ్డలు లేరని తెలిసి భగవంతుడు మన లోటు తీర్చాడు.
బిడ్డతో పాటు మన దరిద్రం కూడా తీరింది. ఈ బిడ్డ ఒంటి మీద ఉన్న ఒక్క నగ అమ్మితే మనం బతికున్న నాళ్లు సుఖంగా ఉండవచ్చు అన్నాడు. తెల్లవారేలోపుగా మందకుడు వాడి భార్య ఆ శిశువుతో సహా దూర గ్రామానికి వెళ్ళిపోయారు. ఈ పిల్ల ఎవరు, ఈ డబ్బంతా మీకెక్కడిది అని ఇంకో గ్రామం వారైతే అడగరు. అక్కడ వారు ఆ శిశువు తమదేనని చెప్పుకుని దానికి చంద్రిక అని పేరు పెట్టుకుని ఆ పిల్ల తాలూకు దుస్తులు, సగం నగలు దాచిపెట్టి మిగిలిన నగలు అమ్మి ఆ ధనంతో సుఖంగా జీవనం చేయసాగారు. అక్కడ అమరావతి పట్టణంలో ఋతుపర్ణుడు ఒకనాడు తన భార్య విచారణ ఆరంభించాడు. ఆ విచారణ కన్నా పరువు తక్కువ విషయం ఏదీ ఉండబోదని ప్రజలందరూ అనుకున్నారు. విచారణ ప్రారంభించిన కొద్దిసేపటికల్లా న్యాయస్థానంలో ఒక అశరీరవాణి ఇలా పలికింది. సౌదామిని నిర్దోషి, ధనంజయుడు ఉదారుడు, సుధేష్ణుడు స్వామిభక్తి పరాయణుడు, ఋతుపర్ణుడు అనుమానవిశాచం వాతపడి కర్కోటకుడయ్యాడు. ఆయన పోగొట్టుకున్నది మళ్లీ దొరకకపోతే ఆయనకు వారసులుండరు. ఈ మాటలకు సభలోని వారంతా నివ్వెరపోయారు. కానీ ఋతుపర్ణుడు వాటిని లక్ష్యపెట్టలేదు. ఈ అశరీరవాణి పచ్చి మోసం. నా భార్యకు శిక్ష పడకుండా ఆమె ఆప్తులెవరో తంత్రం పన్ని ఉంటారు. లోహితుడుండగా నాకు వారసులు లేక ఎందుకు పోతారు? నేను పోగొట్టుకున్నది కొత్తగా పుట్టిన బిడ్డనే గదా అని ఆయన అనుకున్నాడు. అంతలోనే నౌకర్లు వచ్చి, మహారాజా, తన తల్లి విచారణ జరుగుతున్నదని తెలియగానే జబ్బుతో ఉన్న లోహితుడి గుండె ఆగిపోయి చనిపోయాడు అని చెప్పారు. తన కుమారుడి మరణ వార్త విని సౌదామిని మొదలు నరికిన చెట్టులాగా కూలిపడిపోయింది. సౌదామిని విచారణ అంతటితో అయిపోయింది. తన ఏకపుత్రుడు చావటము, సౌదామిని ఆ వార్త ఆ వార్త విని మూర్ఛపోవటము చూడగానే ఋతుపర్ణుడికి తన భార్య పా ప్రాతివత్యంలో నమ్మకం కుదిరింది. అశరీరవాణి మాటలు నిజమయ్యాయి. సౌబలుడు తీసుకుపోయిన తన కుమార్తె తిరిగి దొరకకపోతే తనకు నిజంగానే వారసులు లేరు. ఆ సంగతి చెప్పిన అశరీరవాణి సౌదామిని నిర్దోషి అని కూడా చెప్పిందాయే. జరిగిన దానికి సౌదామిని కాళ్లపై పడి క్షమాపణ వేడుకుంటాను. సౌబలుడు తిరిగి రాగానే నా కుమార్తె కోసం మళ్లీ పంపుతాను అనుకున్నాడు ఋతుపర్ణుడు. ఈ రెండు అడియాసలే అయ్యాయి. ఎందుకంటే సభలో మూర్ఛపోయిన సౌదామిని ఆ మూర్ఛలోనే ప్రాణాలు విడిచిందని శీలవతి రాజుకు అబద్ధపు వార్త పంపింది. సౌబలుడు తిరిగి రానేలేదు. అనేక సంవత్సరాలు గడిచాయి. అలకా నగరానికి సమీపంలో చంద్రిక యాదవుల ఇంట పెరిగి పెద్దదయ్యింది. ఆమె మామూలు పిల్లల్లాగానే దుస్తులు ధరించి తమ ఇంటికి సమీపంలో ఉండే బేళ్లలో తన పెంపుడి తండ్రి గొర్రెలను మేపుకుంటూ ఉండేది.
భూమి మీద పడిన నాటి నుంచి వారి ఇంటనే పెరిగినప్పటికీ ఆమెలో ఉత్తమ వంశ లక్షణాలు పోనేలేదు. ఆమె సౌందర్యం అపూర్వంగా ఉండేది. ఒకనాడు ధనంజయుడి కుమారుడు చంద్రకేతుడు అనేవాడు తన మిత్రులతో వేటకపోతూ దారిలో గొర్రెలను కాస్తున్న చంద్రికను చూసి సమ్మోహితుడై ఆమెను పలకరించాడు. ఆమెతో రెండు మాటలు మాట్లాడేసరికల్లా అతనికి ఆమెపై ప్రేమ పుట్టుకొచ్చింది. అది మొదలు చంద్రకేతుడు రోజు ఆమె ఇంటికి పోతూ మందకుడితో కూడా స్నేహం చేసుకున్నాడు. అయితే తాను రాజకుమారుడినని అతను వారెవరితోనూ చెప్పలేదు. చెబితే చంద్రిక గాని ఆమె తల్లిదండ్రులు గాని తనను ఆప్తుడిలాగా చూడరని అతనికి తెలుసు. అయితే చంద్రకేతుడి రహస్యం అతని తండ్రి అయిన ధనంజయుడికి తెలిసిపోయింది. తన కుమారుడు సభకు హాజరుకాక రోజు ఎక్కడికో పోతూ ఉండటం గమనించి ఆయన తన నౌకర్లను అతని వెనకనే వెళ్ళమని ఆజ్ఞాపించాడు. వాళ్ళు తిరిగి వచ్చి రాజకుమారుడు మందకుడనే గొర్రెల కాపరి ఇంటికి వెళ్ళి వస్తున్నాడని, ఆ గొర్రెల కాపరి కుమార్తె చక్కని చుక్క అని చెప్పారు. ఆ సమయంలోనే వారి ఉత్సవం ఒకటి వచ్చింది. ఆ ఉత్సవం నాడు గొర్రెల ఉన్ని కత్తిరించి సంబరం జరుపుతారు. వచ్చిన వారందరికీ భోజనం పెడతారు. ఈ ఉత్సవానికి చంద్రకేతుడు కూడా వెళ్ళాడు. అతనికి కొంచెం వెనకగా రైతు దుస్తులు ధరించి ధనంజయుడు, సుధేష్ణుడు కూడా వెళ్ళారు. వాళ్ళు ధరించిన పెద్ద పెద్ద తలపాగాలు, పెట్టుడు గడ్డాలు చూసి చంద్రకేతుడు గుర్తించలేకపోయాడు. ధనంజయుడు మందకుణ్ణి సమీపించి, ఈ అందమైన పిల్ల ఎవరు? ఆమెతో మాట్లాడే అబ్బాయి ఎవరు అని అడిగారు. అయ్యా, అది నా పిల్ల చంద్రిక. ఆ అబ్బాయి దాన్ని పెళ్ళాడతానంటున్నాడు. పెళ్ళాడితే అదృష్టవంతుడే. ఎందుకంటే మా పిల్ల బొత్తిగా పేదది కాదు. దాని పేర గొప్ప నగలు నాణేలు ఉన్నాయి అన్నాడు మందకుడు. ఆ నగలు చంద్రికకు తల్లి పెట్టినవే. ధనంజయుడు తన కొడుకును సమీపించి, అబ్బాయి, సంబరం కూడా చూడకుండా ఆ పిల్లతో అదే పనిగా మాట్లాడుతున్నావే, అంత ఆపేక్ష గలవాడివైతే చేతికి గాజులైనా కొనిపెట్టవే అన్నాడు. దానికి చంద్రకేతుడు, అయ్యా, ఈ పిల్ల గాజుల కోసం మురిసేది కాదు. ఆమెకు అన్నింటికన్నా విలువైన నా హృదయమే ఇస్తాను. మేం త్వరలోనే పెళ్ళాడబోతున్నాం అన్నాడు. ధనంజయుడికి పట్టరాని ఆగ్రహం వచ్చింది. ఆయన తన తలపాగా పెట్టుడు గడ్డాలు తీసేస్తూ, నీచుడా, ఆ పిల్లను పెళ్ళాడతావా? ఇంకొకసారి ఈ ఛాయలకు వచ్చావంటే నిన్ను, ఈ పిల్లను, ఈమె తల్లిదండ్రులను కఠినంగా శిక్షిస్తాను. యువరాజువై ఉండి గొర్రెలు కాచుకునే దాన్ని పెళ్ళాడతావా అని గద్దించాడు. తర్వాత ఆయన సుధేష్ణుడికేసి తిరిగి, వీణ్ణి పెందలాడే ఇంటికి చేర్చు అంటూ చెరచెర వెళ్ళిపోయాడు. ఆయన రాజుగారని, చంద్రకేతుడు యువరాజని తెలియగానే అందరి ఆనందము ఎగిరిపోయింది. ఎవ్వరూ ఏమీ అనలేకపోయారు. చంద్రిక మటుకు ఆయన ఆగకుండా వెళ్ళిపోయారు. ఉంటే అడిగి ఉండేదాన్ని.
మేము గొర్రెల కాపర్లమని ఆయన అంత చులకన చేయనవసరం లేదు. ఆయన ఇంటిపైన పడే ఎండే మా ఇంటిపైన పడుతుంది. గుణం ప్రధానం కానీ కులం కాదు. అయ్యా, మీరు యువరాజు గారని తెలియక స్నేహం చేశాను. మీకు మాకు పొత్తు ఎలా కుదురుతుంది? మీ దారిన మీరు వెళ్ళండి అన్నది చంద్రకేతుడితో. చంద్రిక, మా తండ్రి ఆగ్రహించినంత మాత్రాన నిన్ను విడిచిపుచ్చుతాననుకున్నావా? గొర్రెల కాపరివైతే అయ్యావు, నేను తప్పక నిన్నే పెళ్లాడి తీరుతాను అన్నాడు అతను. అతను అన్నాడే గాని అది సాధ్యమయ్యే పని కాదు. అందుచేత వివేకవంతుడైన సుధేష్ణుడు ఒక ఆలోచన చేశాడు. చంద్రికను ఆమె తల్లిదండ్రులను చంద్రకేతుణ్ణి వెంటబెట్టుకుని అమరావతికి పోదామనుకున్నాడు. అక్కడ చంద్రిక చంద్రకేతులు సుఖంగా పెళ్లాడవచ్చు. అదీగాక తన రాజును మళ్లీ చూడాలన్న కోరిక సుధేష్ణుణ్ణి చాలా రోజులుగా బాధిస్తున్నది. ఆయన చాలా ఏళ్ల నుంచి పశ్చాత్తాపంలో మునిగి తేలుతున్నట్టు విన్నాడు. సుధేష్ణుడి ఆలోచన ప్రకారం అందరూ బయలుదేరి అమరావతికి వెళ్లారు. మందకుడు చంద్రిక యొక్క చిన్ననాటి నగలను దుస్తులను వెంట తెచ్చాడు. వీటిని బట్టి ఋతుపర్ణుడు చంద్రిక తన కుమార్తెనని గుర్తించాడు. పోయిందనుకున్న తన కూతురు ఇన్నేళ్లకు దైవికంగా దొరికింది. తన మేలు కోరి తన బాల్యమిత్రుణ్ణి చంపక రక్షించిన సుధేష్ణుడు మళ్లీ తన వద్దకు తిరిగి వచ్చాడు. ఆయనకు ఇప్పుడు మిగిలిన చింత ఏమిటంటే సౌదామిని బతికి ఉంటే తన ఆనందానికి ఎలాంటి లోటు ఉండకపోను కదా అని. ఋతుపర్ణుడు అదే పనిగా తన భార్యను తలుచుకుని కంట నీరు పెట్టుకుంటూ ఉండటం గమనించి శీలవతి, మహారాజా, పోయిన వారు తిరిగి రారు. కానీ ఈ మధ్యన ఒక అపూర్వమైన శిల్పి వస్తే ఆయన చేత సౌదామినీదేవి ప్రతిమ చేయించి వాస్తవంగా ఉండేలాగా రంగులు వేయించాను. దాన్ని చూడగోరినట్టయితే సపరివారంగా మా ఇంటికి దయచేయండి అన్నది. అందరూ కలిసి శీలవతి ఇంటికి వెళ్ళి ఆసనాల్లో కూర్చున్నారు. శీలవతి ఒక తెర తొలగించి సౌదామినిని వారికి చూపింది. ఆ నిలబడింది నిజంగా ప్రతిమే అనుకుని అందరూ ఆ ప్రతిమను అంత వాస్తవంగా తయారు చేసిన శిల్పిని మెచ్చుకున్నారు. సౌదామినిని ఎదురుగా నిలబడ్డట్టే ఉందే, కానీ చనిపోయే నాటికి ఇంత వయస్సు లేదే అన్నాడు ఋతుపర్ణుడు. ఆమె బతికి ఉంటే ఇప్పుడు ఎలా ఉండేదో ఊహించి ఆ శిల్పి ఈ ప్రతిమను తయారు చేశాడు అన్నది శీలవతి. ఆ ప్రతిమ ఊపిరి తీస్తున్నట్టు నాకు తోస్తున్నది. శీలవతి, నీకు పుణ్యం ఉంటుంది, ఒక్కసారి ఆ సౌదామినిని తాకనియ్యి అని ఋతుపర్ణుడు ఆమెను బతిమాలాడు. మోసం ఎంతోసేపు దాగదని గ్రహించి శీలవతి, మహారాజా, నేనొక మంత్రం చదివితే ఆ ప్రతిమ దిగివచ్చి మనతో మాట్లాడుతుంది అన్నది. ఆమె ఆ మాట అనగానే సౌదామిని తెర వెనక నుంచి వచ్చి తన భర్తను, ఇంతకాలము తాను చూడని కుమార్తెను కౌగలించుకుంది. అందరికంటే ఆనంద బాష్పాలు అశ్రువులు కలిసి రాలాయి. మీరు చేసిన అన్యాయానికి ప్రాయశ్చిత్తంగా ఈమెను ఇంతకాలము నా ఇంట దాచాను, నన్ను క్షమించండి అన్నది శీలవతి రాజుతో.
నాకీ శిక్ష తగినదే. ఇంకా నా తప్పు పూర్తిగా పరిహారం కాలేదు. ధనంజయుడు వస్తే ఎంత బాగుండును, అతనికి కూడా క్షమాపణ చెప్పుకుంటాను అన్నాడు ఋతుపర్ణుడు. ఇంకా ఆయన మాట పూర్తి కాకుండానే ధనంజయుడు అక్కడికి వచ్చాడు. జరిగిందేమంటే తన కుమారుడితో సుధేష్ణుడు ఎంతకు తిరిగి రాకపోవడం చూసి ఆయన వాకబు చేయించగా అందరూ కలిసి దేశం విడిచిపోయినట్టు తెలిసింది. వారు అమరావతి చేరి ఉంటారని ఊహించి ధనంజయుడు నేరుగా అక్కడికి వచ్చి చేరాడు. చంద్రిక ఋతుపర్ణుడి కూతురేనని తెలియగానే తన కుమారుడు ఆమెను పెళ్లాడటానికి ధనంజయుడు సంతోషంతో అంగీకరించాడు. ఋతుపర్ణుడిపైన ఆయనకు గల కోపం అప్పుడే పోయింది. అందుచేత తన మిత్రుడు చెప్పుకునే క్షమాపణలను ఆయన నిరుత్సాహపరిచాడు. తర్వాత చంద్రికకు చంద్రకేతుడికి వైభవంగా వివాహం జరిగింది. కథ సమాప్తం. బేతాళ కథ. రత్ననిపుణుడు. విసుగు చెందని విక్రమార్కుడు తిరిగి చెట్టు వద్దకు వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి తన భుజాన వేసుకుని మరొక మారు శ్మశానం కేసి మౌనంగా నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీవు సర్వసమర్థుడవు. అందరూ నీలాగా ఉండరు. కొన్ని విషయాలలో అపూర్వ ప్రజ్ఞ ఉన్నవారికి మరికొన్ని విషయాలలో ఇంగిత జ్ఞానం కూడా ఉండదు. ఇందుకు తార్కాణంగా నీకు రత్నవేది అనే యువకుడి కథ చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. కొంతకాలం కిందట హోయసల రాజ్యంలో చిరకీర్తి అనే ఆయన ఉండేవాడు. ఆయన అన్ని రకాల ముడి రత్నాలు కొని వాటిని సానపట్టి రత్నవర్తకులకు విక్రయించి జీవిస్తూ ఉండేవాడు. రత్నాలను కొని సానబట్టడం పెద్ద లాభసాటి బేరం కాదు. ఐదారు ముడి రత్నాలలో వచ్చే లాభం ఒక్క రత్నంలో పోయే అవకాశం ఉంది. ఎందుకంటే రాతిలో ఉన్న రత్నానికి విలువ కట్టడం తేలిక పని కాదు. అందుచేత చిరకీర్తి ఏదో విధంగా కాలక్షేపం చేస్తూ వస్తున్నాడు. చిరకీర్తికి రత్నవేది అని ఒక కొడుకున్నాడు. వాడు కూడా తన వృత్తే అవలంబిస్తే పైకి రాలేకపోతాడనే ఉద్దేశంతో చిరకీర్తి వాడికి చదువు సంధ్యలు చెప్పించాడు. రత్నవేది పన్నెండేళ్ల వయసు వాడే ఉండగా ఒకనాడు వాణ్ణి వెంట పెట్టుకుని చిరకీర్తి ఒక రత్నవర్తకుడి ఇంటికి వెళ్ళాడు. వారిద్దరూ అక్కడికి చేరేసరికి రత్నవర్తకుడి ఇంటి చుట్టూ ఇసుక వేస్తే రాలకుండా జనం ఉన్నారు. కారణమేమంటే ఆ రత్నవర్తకుడు ఒక అపురూపమైన వజ్రాన్ని తెచ్చాడు. తండ్రి కొడుకులిద్దరూ జనాన్ని తోసుకుని లోపలికి వెళ్ళారు. రత్నవర్తకుడు చిరకీర్తితో, ఈ వజ్రం చూశావా? దీన్ని పడమటి కొండలలో నేనే ఏరాను. ఎంతో శ్రమ కూడా పడలేదు. కొండలలో నేనున్నది రెండే రోజులు. దీనినిప్పుడు లక్ష వరహాలు కడుగుతున్నారు అని చెప్పాడు. తర్వాత వారిద్దరూ వ్యాపారం విషయం ఏదో మాట్లాడుకున్నారు. అంతసేపు రత్నవేది ఆ వజ్రాన్నే చూస్తూ వచ్చాడు. దాన్ని తన చేతిలో పెట్టుకుని అటూ ఇటూ తిప్పి దాని అందాన్ని, బరువును, తళతళను గమనించాడు. తర్వాత తండ్రి కొడుకులిద్దరూ ఇంటికి తిరిగి వచ్చేశారు. ఈ సంఘటన జరిగింది మొదలు రత్నవేదికి రత్నాలను అన్వేషించాలని గాఢమైన కోరిక పుట్టుకొచ్చింది.
అలాంటి వజ్రం ఒక్కటి దొరికితే మూడు తరాల వారికి దారిద్ర్యం ఉండదు. అయితే వాడు తన కోరికను తండ్రితో చెప్పలేదు. మరో రెండేళ్లు గడిచాయి. చిరకీర్తికి జబ్బు చేసింది. ఆయన కూడబెట్టింది కాస్త మందులకు మాకులకు ఖర్చయిపోయింది. కానీ ఆయన వ్యాధి మాత్రం నయం కాలేదు. తండ్రి చనిపోగానే రత్నవేది తనను తల్లిని పోషించవలసిన వాడయ్యాడు. ఏం చేస్తావురా నాయనా అని తల్లి అడిగితే, అమ్మా నేను కూడా రత్నాలు సానబట్టడం నేర్చుకుంటాను, మన ఇద్దరము నా సంపాదనతో బతకలేకపోము అన్నాడు. తల్లి సరేనన్నది. రత్నవేది ఒక గురువు వద్ద రత్నాలు సానబట్టడం నేర్చుకుంటూ పని చేయటానికి కుదిరాడు. త్వరలోనే వాడికి రత్నాలుండే రాళ్ల యొక్క స్వభావాలు బాగా తెలిసిపోయాయి. మరి రెండేళ్లు గడిచాక వాడు తన గురువుతో, నేను మా మేనమామ ఇంటికి వెళ్ళి రెండు వారాల్లో తిరిగి వస్తాను అని చెప్పి సెలవు పుచ్చుకున్నాడు. తల్లితో కూడా ఆ మాటే చెప్పి వాడు తన మేనమామ గారింటికి బయలుదేరాడు. వారుండే ఊరు పడమటి కొండలకు దిగువనే. అక్కడికి చేరిన మర్నాడు ఉదయమే ఒక సంచిలో తన శానము సుత్తే వేసుకుని సద్ది అన్నం మూటగట్టుకుని కొండల మీద రత్నాలు వెతుక్కుని వస్తాను అని మేనమామతో చెప్పి బయలుదేరాడు. పిచ్చి వెధవ, పదహారేళ్లు నిండలేదు, వీడు రత్నాలు వెతకడమేమిటి అని మేనమామ నవ్వుకున్నాడు. రత్నవేది విసుగు విరామము లేకుండా ఆ రోజల్లా కొండల మీద తిరిగి తనకు రత్నాలుంటాయని రత్నాలవుతాయని తోచిన రాళ్లన్నిటినీ కొట్టి సంచిలో వేసుకున్నాడు. రోజల్లా సేకరించిన రాళ్లు సంచి సగానికి కూడా రాలేదు. అందుచేత వాడు తాను తెచ్చుకున్న అన్నంలో సగమే తిని ఆ రాత్రి కొండల మీదే పడుకున్నాడు. మర్నాడు సాయంకాలానికి సంచి నిండింది. ఆ రాత్రి వాడు మేనమామల ఇంటికి తిరిగి వచ్చాడు. వాడు తెచ్చిన రాళ్లన్నీ చూసి, ఇందులో ఏమైనా రత్నాలుంటాయిట్రా అని అడిగాడు మేనమామ. కనీసం మూడు వందల వరహాలు విలువగల రత్నాలుంటాయి అన్నాడు రత్నవేది. వాడి మేనమామ ఉన్ని కంబళ్ళు నేయించి ఏడాది పొడుగునా వాటిని అమ్మినా మూడు వందల వరహాల లాభం ఉండేది కాదు. అందుచేత మేనల్లుడి మాటలకు ఆశ్చర్యపడ్డాడు. రత్నవేది తెచ్చిన రాళ్లలో మూడు వందల వరహాలు విలువ చేసే రత్నాలున్న మాట అబద్ధమే గాని నూట యాభై వరహాల విలువ గల పచ్చలు, గోమేధికాలు, చిల్లర రత్నాలు దొరికాయి. భేదస్థితిలో ఉన్న రత్నవేది నూరు వరహాలు తన తల్లికిచ్చి అవసరమైన ఖర్చులకు వినియోగించమన్నాడు. తాను ఎప్పటికైనా విలువగల వజ్రాన్ని సంపాదిస్తానన్న ధైర్యం కూడా వాడికి చిక్కింది. అందుచేత వాడు మరుసటి ఏడు మళ్లీ తన మేనమామ గారింటికి బయలుదేరి వెళ్ళాడు. ఈసారి వాడు అచ్చగా వజ్రాల కోసమే వెతకటానికి నిశ్చయించాడు. వాడు కొండలపై మూడు నాలుగు రోజులు గడపటానికి తగిన సన్నాహంతో వెళ్ళి వజ్రాలుండే రాళ్లుగా కనిపించిన వాటినన్నిటినీ పగలగొట్టి తన గోతం నించుకుని తిరిగి వచ్చాడు. వాడు ఆ రాళ్లనన్నిటినీ తన గురువు ముందు పోసి, వీటిలో ఎందులోనైనా వజ్రం ఉంటుందా చూసి చెప్పండి అన్నాడు. రత్నవేది గురువు ఒక్కొక్క రాయినే పరీక్షించి తల అడ్డంగా తిప్పి ఒక మూల గిరవాటు వేశాడు.
రత్నవేది నిరుత్సాహపడలేదు. ఎందుచేతనంటే వాడికి కూడా ఆ రాళ్లలో ఆట్టే నమ్మకం లేదు. ఒక్క రాయి గురించే వాడికి కొంచెం ఆశ ఉంది. ఆ రాతిని గురించి తన గురువు ఏమంటాడో తెలుసుకోవాలని వాడికి ఆత్రంగా ఉంది. గురువు ఆఖరుకు ఆ రాయిని ఎత్తి దాన్ని చాలాసేపు పరీక్షించి దాన్ని కూడా మూలకు విసిరివేసి, నీ శ్రమ అంతా వృధా, ఒక్క రాతిలోనూ రత్నం లేదు అన్నాడు. గురువు తనతో అబద్ధం చెప్పాడని రత్నవేదికి అనుమానం తోచింది. ఆ రాత్రి వాడు చప్పుడు చేయకుండా రాళ్లను సానబట్టే గదికి వెళ్ళి తాను తెచ్చిన రాళ్లను ప్రమిద దీపం సహాయంతో వెతికాడు. అక్కడ అన్ని రాళ్లు ఉన్నాయి కానీ గురువుగారు ఆఖర్లో చూసిన రాయి లేదు. వాడి అనుమానం దృఢమయ్యింది. పక్క గది అలమారులో సానబట్టిన రాళ్లుంటాయి. రత్నవేది ఆ గదిలోకి వెళ్ళి ఆ అలమారులో సగం సానబెట్టిన వజ్రపు రాయిని చూశాడు. మబ్బులలో నుంచి బయటికి వచ్చే చంద్రుడిలాగా ఆ రాయిలో పెద్ద వజ్రం మెరుస్తున్నది. గురువు తనను మోసం చేశాడని రూఢి అయ్యింది. రత్నవేది ఆ రాయిని తీసి తన జేబులో వేసుకుని, నువ్వు దొంగవు, నేను నీ కింద పని చెయ్యను అని ఒక చీటీ రాసి అలమారులో పెట్టి తన ఇంటికి వెళ్ళిపోయాడు. పూర్తిగా సానబట్టినాక ఆ వజ్రాన్ని చూసుకుని రత్నవేది చాలా మురిసిపోయాడు. అది లక్ష వరహాల విలువ చెయ్యకపోవచ్చు కానీ సులువుగా యాభై వేలు చేస్తుంది. దానితో తన దారిద్ర్యం శాశ్వతంగా తీరిపోతుంది. ఈ రత్నాన్ని మంచి వర్తకుడికి అమ్మి వీలైనంత సొమ్ము రాబట్టి ఆ సొమ్ముతో ఇళ్ళు, తోటలు, పొలాలు కొని మహారాజులాగా బతుకుదామని రత్నవేది కలలు కన్నాడు. కానీ అంత విలువైన రత్నాన్ని అమ్మటం సులువు కాదు. తన దగ్గర అంత విలువైన వస్తువు ఉన్నట్టు పది మందికి తెలియాలి. ఒకరికి ఇద్దరికి చూపితే తనకు దాని పూర్తి విలువ దక్కదు. అందుచేత వాడు దాన్ని ఎవరికీ చూపక మంచి సహాయం కోసం ఎదురు చూడసాగాడు. వాడికి కావలసిన అవకాశం కొద్ది మాసాలలోనే లభించింది. నగరంలో ఒక పెద్ద సంత జరిగింది. ఆ సంతకు నానా దేశాల నుంచి రకరకాల సరుకులు తీసుకుని వర్తకులు వచ్చారు. వారిలో ఇరవైకి పైగా రత్నవర్తకులే ఉన్నారు. అటువంటి సంతలో తన వజ్రానికి సిసలైన ధర నిర్ణయమవుతుందని రత్నవేది నిశ్చయించుకున్నాడు. వాడు సంతలో ప్రవేశించి రత్నవర్తకుల అంగళ్ళన్నీ చూడసాగాడు. అందులో ఒక అంగడి వాడిని ఆకర్షించింది. మిగిలిన అంగళ్ళన్నిటిలోనూ కలిసి ఎన్ని రత్నాలున్నాయో ఆ ఒక్క అంగడిలోనూ అన్ని రత్నాలున్నాయి. ఆ అంగడిలో కూర్చున్న ముసలివాడు తన రత్నాలను ఒక ఎత్తైన కుప్పగా అమర్చాడు. కుప్ప నడినెత్తిన ఒక పెద్ద ముత్యాన్ని ఉంచాడు. రంగురంగుల రత్నాలను శ్రేణులలో అమర్చిన ఆ కుప్ప చూడటానికి ఎంతో మనోహరంగా ఉంది. రత్నవేది ఆ కుప్పను తనివితీరా చూసి ముసలివాడికేసి తిరిగి, మీ వద్ద అన్ని రత్నాలు ఉన్నాయి గాని వజ్రాలు లేవెందుచేత? ఆ కుప్ప నడినెత్తిన ఆ ముత్యానికి బదులు అదే ప్రమాణం గల వజ్రం అమర్చితే ఎంత బాగా రాణించేది అన్నాడు. నా వద్ద అన్ని రకాల రత్నాలున్నాయి బాబు. నువ్వు ఏ రకం రత్నమైనా ఎంత పెద్దదైనా తీసుకురా, అంతకన్నా పెద్దది నా దగ్గర ఉందని చూపిస్తాను అన్నాడు ముసలివాడు. చూపించలేరు, నా దగ్గర ఉన్నంత వజ్రం మీ దగ్గర ఉండేటందుకు వీలు లేదు అన్నాడు రత్నవేది. నీ వజ్రం విలువ ఎంతో చెప్పు, తర్వాత దాన్ని బయటపెట్టు. అంతకంటే పెద్ద వజ్రాన్ని నేను చూపించగలిగితే దాన్ని నాకు ఇచ్చేసి నీ దారిన పో. నేను చూపించలేకపోతే నీ వజ్రానికి సమమైన రత్నాలను నీవు కోరిన వాటిని నేను నీకు ఉచితంగా ఇచ్చేస్తాను అన్నాడు ముసలివాడు. ఆ సమయంలో అక్కడికి కొందరు రత్నవర్తకులు బేరగాళ్లు వచ్చారు. రత్నవేది అంతమంది చూస్తున్నారన్న గర్వంతో తన జేబులో నుంచి వజ్రాన్ని తీసి ముసలివాడి ఎదుట ఉంచాడు. అతను దాన్ని పరీక్షించి, నీ మాట నిజం నాయనా, ఈ వజ్రం యాభై వేల వరహాల కన్నా ఎక్కువే విలువ చేస్తుంది. కానీ నా దగ్గర ఇంతకంటే పెద్ద వజ్రం ఉంది అంటూ తన జేబులో నుంచి ఒక వజ్రాన్ని తీశాడు. తాను పన్నెండేళ్ల వాడే ఉండగా రత్నవర్తకుడి వద్ద చూసిన వజ్రమే అది. రత్నవేది పందెం ఓడిపోయాడు. ముసలివాడు అతని వజ్రాన్ని తీసుకుని రత్నాల కుప్ప నడినెత్తి నుంచి ముత్యాన్ని తీసేసి రత్నవేది వజ్రాన్ని దానిపై ఉంచాడు. చుట్టూ చేరిన వారు తలా ఒక విధంగా మాట్లాడారు. చిన్నవాణ్ణి చేసి ముసలివాడు మోసం చేశాడు అన్నారు కొందరు. పిచ్చివాడు, దాన్ని ఎవరికి అమ్మినా యాభై వేల వరహాలు వచ్చేవి అన్నారు మరికొందరు. కానీ రత్నవేది ఈ మాటలేవి చెవిన పట్టించుకోకుండా తల వంచుకుని తన దారిన తాను వెళ్ళాడు. బేతాళుడి కథ చెప్పి, రాజా, రత్నవేది నిష్కారణంగా తన వజ్రాన్ని ఎందుకు పోగొట్టుకున్నాడు? అతను ముసలివాడితో పందెం వేయటానికి కారణమేమిటి? పందెంలో గెలిచి ముసలివాడి వద్ద యాభై వేల వరహాల విలువగల రత్నాలను ఉట్టుడియంగా సంపాదించాలనా, లేక అమాయకత్వం చేతనా? ఈ ప్రశ్నకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. రత్నవేది అచ్చగా అమాయకుడు కాడు, దురాశాపరుడు కాడు. తన వజ్రానికి నికరమైన విలువ ఏమిటో పది మందిలో నిర్ణయం కావటము, పది మందికి తెలియటము మాత్రమే వాడికి కావలసింది. పందెం ఓడినా వాడి కోరిక నెరవేరింది. వజ్రం పోయినందువల్ల వాడికి కలిగిన నష్టం మాట, కొండలలో ఇంకా వజ్రాలున్నాయి, వాటిని వెతకటం తనకు చేతనవునని వాడెరుగును. అందుచేత ఆ వజ్రం పోయినందుకు వాడు అంతగా విచారించలేదు అన్నాడు విక్రమార్కుడు. రాజుకీ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ కంచికి, మనమింటికి.